ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో చర్లపల్లిలో జరిగిన దారుణ ఘటన నిజంగా దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేస్తుంది. దానికి సంబంధించి ఒక సీసీటీవీ ఫుటేజ్, దాంట్లో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆ వీడియో కూడా ఇప్పుడు రైల్వే పోలీసులు మనకి ఎక్స్క్లూజివ్గా అందించారు. ఒక్కసారి ఆ వీడియో గురించి మాట్లాడుకునే ముందు అండ్ దొరికాడు మన టైటిల్. సో కొత్త సీసీటీవీ ఫుటేజ్, ఇప్పటిదాకా కేవలం ఆవిడ రైల్వే Charlapalli Railway Stationలోకి ఎంటర్ అయిన వీడియో మాత్రమే చూసాం, అవునా? ఇప్పటిదాకా వాళ్ళు ఎలాంటి భయం లేకుండా చచ్చిపోదామని ఫిక్స్ అయిపోయారు. ఆ రోజున జనవరి ఇరవై తొమ్మిదో నైట్ లెవెన్ థర్టీ పిఎంకి వాళ్ళు స్టేషన్లోకి రావడం అండ్ ఫార్టీ ఫైవ్కి అయితే రెండు మూడు ప్లాట్ఫామ్లోకి ఎంటర్ అవ్వడం, ఆ స్టెప్స్ దిగుతున్నప్పుడే ఒక ఒక ట్రైన్ వెళ్ళిపోవడం అండ్ దాని తర్వాత వాళ్ళు ప్లాట్ఫామ్ పైకి వెళ్ళిన తర్వాత సో ఆ ప్లాట్ఫామ్ పైనే దాదాపుగా రెండు వందల మీటర్లు నడిచిన ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడికి వెళ్ళారు, ఏ ట్రైన్ గుద్దింది అనేది చాలా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. మీకు scene to scene pin to pin చెప్పే ప్రయత్నం కూడా చేస్తా. మస్ట్గా స్కిప్ చేయకుండా చివరకు చూసి నాకు మీ రివ్యూ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలాంటి ఘటనలు మరొకసారి మరొక విజయారెడ్డి లాంటి మరొక మహిళ ఇలాంటి ఘటనలకు బలవ్వకుండా ఒక సిన్సియర్ సజెషన్ మీ తరపు నుంచి, మనం టీవీ తరపు నుంచి నేను మిమ్మల్ని అడుగుతున్నా. సో మస్ట్గా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి మీరైతే ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి, చూడండి ఎంటర్ అయ్యారు లోపలికి, చూసారు కదా ఈ ప్లాట్ఫామ్ టూ త్రీ ప్రతిదీ అబ్జర్వ్ చేయాల్సిందే ఇక్కడ విజయారెడ్డి కేసులో. ఎందుకంటే ఐదు రోజుల పాటు పోలీసులు విచారణ చేస్తున్నప్పటికీ వాళ్ళ భర్త కావచ్చు, వాళ్ళ అమ్మ కావచ్చు, విజయారెడ్డి వాళ్ళ తమ్ముడు కావచ్చు, ఎక్కడా కూడా సో వీళ్ళు కాస్త అనుమానాస్పదంగా ఉన్నారని చెప్పి ఈవిడ ఈ లేడీ అబ్జర్వ్ చేస్తుంది, ఎవరా ఏంటని చూసింది ఇప్పుడు దాకా. సో వాళ్ళు లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. విజయారెడ్డి అండ్ చేతన, విశాల్, విశాల్ అబ్బాయి, చేతనారెడ్డి అమ్మాయి, వాళ్ళ అమ్మాయి. సో ఒక ఒక తల్లి రాసిన మరణ శాసనం ఇంతమంది హృదయాలను నిజంగా కలిచివేస్తుందంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని అసలు. అంత స్ట్రాంగ్గా ఉండే విజయారెడ్డి ఎందుకు చనిపోయిందన్న వార్త తెలియక కుటుంబ సభ్యుల్లో చాలా మందిలో ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. అసలు పిల్లల్ని వాళ్ళ భర్త సురేందర్ రెడ్డి దుబాయ్లో ఉన్నప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా తను ఒక సాఫ్ట్వేర్గా తను తిందా తినలేదా, ఎంత స్ట్రెస్ ఉందా, ఎంత వర్క్ ఉందా ఏమనేది పన్ని పక్కన పెట్టేసి పిల్లల కోసం జీవించిన విజయారెడ్డి ఇవాళ పిల్లల్ని తీసుకునే వాళ్ళ మరణ శాసనాన్ని విజయ విజయారెడ్డి రాసిందని చెప్పాలి. సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కొంచెం ఫార్వర్డ్ చేస్తా.
యా మళ్ళీ వెనక్కి వచ్చేసారు, లిఫ్ట్ రావట్లేదనేమో. సో చాలాసేపు ఆల్మోస్ట్ వాళ్ళు వన్ మినిట్ వెయిట్ చేశారు లిఫ్ట్ కోసం. సో ఇప్పుడు వచ్చింది లిఫ్ట్, ఆల్మోస్ట్ ఫుల్ అయ్యి వచ్చింది కదా. సో ఎక్కుతారో లేదు చూద్దాం. లెవెన్ థర్టీ టూకి కార్ పార్కింగ్ చేసిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఎక్కడ టైం కిల్ అయిందా అనుకుంటున్నా. ఎందుకు అక్కడ గంట జరిగింది, ఆ గంట దేనిగా అనుకుంటున్నా అంటే కొన్ని కొన్ని ల్యాక్స్ ఉన్నాయి. యాక్చువల్గా వీళ్ళు ఇక్కడ వెయిట్ చేయడం కావచ్చు, పర్టికులర్గా రెండు మూడు, ఎందుకంటే మిగతా ప్లాట్ఫామ్స్లో వెళ్ళ వెళ్ళొచ్చు, అక్కడ కూడా ట్రైన్స్ వస్తాయి. కానీ ఈ యొక్క టూ త్రీ ప్లాట్ఫామ్స్లో అయితే మెయిన్ మెయిన్ ఎక్స్ప్రెస్లు ఉన్నాయో వాటన్నీ చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి. సో ఆ ఆ టూ అండ్ త్రీ యాక్సెస్కి ఒక రోడ్డు కూడా ఉంటుంది అనమాట యాక్సెస్. సో యాక్సెస్ పాయింట్ కోసం వీళ్ళు పర్టికులర్గా రెండు మూడు ప్లాట్ఫామ్లోకి వెళ్ళారు అండ్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసారు. సో వీళ్ళే వస్తున్నారు. అండ్ ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు సీసీ ఫుటేజ్ వైపు చూసింది అంటే సమ్ ఇప్పుడు ఇదే విజువల్లో వాళ్ళు ఎప్పుడైతే లెవెన్ థర్టీ ఫైవ్కి స్టేషన్లోకి ఎంటర్ అవుతూ ఉంటారో దీనికన్నా ఒక సరిగ్గా పది నిమిషాలు ఐదు నిమిషాల ముందు ఆ టైంలో వాళ్ళ ఫేస్లో ఎలాంటి బెరుకు లేదు. కారులో పిల్లలకి ఏం చెప్పిందో తెలియదు. బేసిక్గా ఎవరైనా ఏ పిల్లలైనా సరే ఇప్పుడు మరీ చిన్న పిల్లలంటే చెప్పింది చేస్తారు, కనీసం ఆలోచించే జ్ఞానం ఉండదు అనుకోవచ్చు. ఒక తల్లి చెప్పినా ఒక తండ్రి చెప్పినా వెంటనే వినేస్తారు. కానీ ఇక్కడ వీళ్ళు టెన్త్ ఇంటర్ చదువుతున్న పిల్లలు కనీసం అమ్మ మనం ఎందుకు చచ్చిపోవాలి అనే ఒక డౌట్స్ అయితే క్లారి అడుగుంటారు కదా, బేసిక్ క్వశ్చన్. ఆ అమ్మాయి ఏం చెప్పాలి విజయారెడ్డి వాళ్ళ పిల్లలకి, నా వల్ల కావట్లేదు, నేను నేను చచ్చిపోదాం అనుకుంటున్నా, సో నేను చచ్చిపోతే మిమ్మల్ని ఎవరూ చూసుకోరు, మీ నాన్న అసలుకే చూసుకోడు, సురేందర్ రెడ్డి ఎక్కడో దుబాయ్లో ఉంటాడు, చిన్నప్పటి నుంచి నేను మిమ్మల్ని చూసుకున్నాను, మీకోసమే నా జీవితాన్ని అంతా పక్కన పెట్టేశాను అని చెప్పి వాళ్ళు చెప్పాలి. సో ఆ పాయింట్లో కనీసం ఆ అబ్బాయి కానీ ఆ అమ్మాయి కానీ ఎవరు కూడా మాట్లాడే ప్రయత్నం చేయలేదంటే అంటే ఆ వాళ్ళ అమ్మని ఎంత నమ్మారో ఇక్కడ ఆ లవ్ ఆ బాండింగ్ అనేది అయితే ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఒక తల్లికి ఒక కొడుకు కావచ్చు, కూతురికి కావచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో ఆ అమ్మాయి ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నారో అసలు సస్పీషియస్గా లేదు, కానీ ఈ ప్లాట్ఫామ్ ప్రెమిసెస్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయిందో కాస్త సస్పీషియస్నెస్ కనిపించింది. సో ఇది ఎక్స్క్లూజివ్గా మీరు మనం టీవీపై మనం టీవీ స్క్రీన్పై చూస్తున్నారు. ఇదిగోండి ఎగ్జాక్ట్లీ చూసుకోండి కరెక్ట్గా ఎప్పుడైతే ఈవిడ ఇక్కడ చేంజ్ అయిందో సీసీ కెమెరాకి వెళ్ళి చూసింది. అంటే కావాలని అనమాట. అంటే సీసీ కెమెరా ఉందా లేదా, ఎన్ని క్యామ్స్ మనం చూస్తున్నాయి అనే ఒక ఉద్దేశం చూసింది. పాపం చచ్చిపోయి ఎక్కడుందో కానీ ఆ తల్లి ఎంత నరకయాతన అనుభవించిందో ఆవిడ, అంటే ఆవిడ ఎలాంటి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఎవరికి ఇచ్చుకోలేకపోయింది. కానీ ఆవిడ స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్పి అందరికీ తెలుసు. సో ఇక్కడ వీళ్ళు ముగ్గురు వెళ్తున్నారు. దాదాపుగా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అనమాట వాళ్ళు స్టెప్స్ దిగిన దాని దగ్గర నుంచే. సో వెళ్తున్నారు. యా, మళ్ళీ సీసీ కెమెరా పొజిషన్ మారింది. సో ఇది I think ఇది లాస్ట్ వ్యూ అనుకుంటా, లాస్ట్ వ్యూ పాయింట్ అనుకుంటుంది. ఈ ఇతను ఎవరైతే ఉన్నారో సరిగ్గా అబ్జర్వ్ చేయండి. ఈ వ్యూ మారిన తర్వాత చూపిస్తాను మీకు. యా, వీళ్ళు ముగ్గురు వెల్ ఇక్కడ ఇక్కడికి వచ్చే ఒక వ్యక్తి ఉన్నారు చూడండి, వాళ్ళని విజయారెడ్డి చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఆ అబ్బాయి కూడా ఆ విజయారెడ్డి దగ్గరికి రావటం అండ్ లాస్ట్ వరకు మీకు చూపిస్తాం. ఈ ఈ పర్సన్ మాత్రం చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పర్సన్ని, ఇదిగో ఈ పర్సన్ని గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి వెళ్ళి చూశాడు. సో ఆవిడ కూడా కాస్త దగ్గరగా వచ్చింది. అంటే సమ్ లుక్స్లో ఏదన్నా జరిగిందా అక్కడ, అంటే చీకట్లో కాబట్టి కనిపించట్లేదు. మళ్ళీ ఆ అబ్బాయి కాస్త హడావుడిగా రావడం మనం గమనిస్తాం చూడండి. సో వీళ్ళు వచ్చారు, అక్కడ వాళ్ళ వెనక వచ్చాడు. ఈ అబ్బాయి కూడా చూస్తున్నాడు, ఈ విశాల్ కూడా అతన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. సో ఇప్పుడు కాస్త కంగారు కంగారుగా ఉన్నారు. ఇదిగోండి, ఈ బ్యాగ్ వేసుకున్నటువంటి వ్యక్తి వాళ్ళని ఫాలో అవ్వటం చాలా క్లియర్గా కనిపిస్తుంది మనం టీవీ స్క్రీన్ పైన మీకు చూడండి. వాళ్ళ దగ్గరగా వెళ్ళటం అండ్ మళ్ళీ స్కిప్ అయిపోవడం చూస్తున్నాం. సో పర్టికులర్గా విజిబిలిటీ, యా ఇంకో క్యామ్ ఉందా? ఓకే, ఇంకొక కెమెరా విజువల్ మనకు కనిపిస్తుంది ఇప్పుడు. సో ఆల్మోస్ట్ వీళ్ళు ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ ముందు నడు నడుచుకుంటూ వచ్చారు. ఇదిగోండి, ఈ అబ్బాయి వా వాళ్ళనే ఫాలో అవుతున్నాడు. నేను చెప్పాను కదా వన్ మినిట్ ముందు ఇదే అబ్బాయి వాళ్ళని ఫాలో అవుతున్నాడు. సరిగా అబ్జర్వ్ చేయండి. As it is same wave లెంత్తో same స్పీడ్తో వాళ్ళతో పాటు మాత్రమే నడుస్తున్నాడు. అండ్ ఇక్కడ నుంచి వచ్చారు. ఇప్పుడు ఇదే లాస్ట్ క్యామ్ ఇంకా. సో అక్కడ చెర్లపల్లి చెర్లపల్లి అనే బోర్డు కనిపిస్తుంది కదా.
సో ఇదిగోండి, వాళ్ళు దాదాపుగా టూ హండ్రెడ్ మీటర్స్ నడిచి ముందుకు వెళ్ళారు. ముందుకు వెళ్తున్న క్రమంలో సేమ్ స్పీడ్ మెయింటైన్ చేస్తున్న ఆ నాలుగో వ్యక్తి ఎవరనేది ఇప్పుడు పోలీ రైల్వే పోలీసులు తేల్చాల్సి ఉంది. సో అతను చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ వస్తున్నాడు. అండ్ వాళ్ళు ఇక్కడ ఆగిపోయిన తర్వాత కూడా తను సేమ్ వీళ్ళు వెళ్ళిన స్పాట్లోకి వెళ్తారు చూడండి, సేమ్ వీళ్ళు వెళ్ళే స్పాట్లోకి వెళ్తారు. అంటే ఇక్కడ యాక్చువల్గా వీళ్ళు ఆగి మాట్లాడుకుంటున్నారు. సో అంటే ట్రైన్ వస్తుందా వస్తుందని ఇంకో దానికోసం వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా వీళ్ళు స్టెప్స్ దిగుతున్నప్పుడు ఈ ఈ ప్లాట్ఫామ్ మీద టూ హండ్రెడ్ మీటర్స్ నడవకుండా ముందు ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి ప్లాట్ఫామ్ మీదకి నడిచే క్రమంలో ఒక ట్రైన్ వెళ్ళిపోయింది కదా. సో దాని తర్వాత జరుగుతున్న డిస్కషన్, లేకపోతే ట్రైన్ కోసం వెయిట్ చేద్దామన్నా, పిల్లల్ని మానసికంగా అంటే ఆల్రెడీ కార్లో వచ్చేటప్పుడు చెప్పింది. సో ఇప్పుడు మళ్ళీ సెకండ్ సెషన్ స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది నా అనాలిసిస్ ప్రకారం. సో మీరేమనుకుంటున్నారో కూడా మస్తుగా కామెంట్ చేయండి. అండ్ ఆ వ్యక్తి, ఆ ఫోర్త్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి అటు వెళ్ళిపోయాడు. అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ ప్యాసింజర్స్ కూర్చొని ఉన్నారు. అండ్ ఒక్క ఒక టెన్ సెకండ్స్ మీకు పంపిస్తాను మనకి. సో ఆవిడ ఇక్కడ విజయారెడ్డి ఇక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చింది. సో చాలా కాన్ఫిడెంట్గా రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయిన విజయారెడ్డి ఇక్కడికి వచ్చాక మాత్రం చాలా సస్పెక్ట్గా ఉన్నారు. అబ్జర్వ్ చేయండి. So something is happened there, ఇక్కడ ఏదో జరిగింది. ఆ వ్యక్తి వాళ్ళని ఫాలో అవ్వడం అండ్ సేమ్ వీళ్ళు వెళ్ళే స్పాట్కే అతను ఒక ఒక వన్ మినిట్ ముందు వెళ్ళడం. అంటే నాకు నాకు కొన్ని డాట్స్ కనెక్ట్ చేస్తుంటే నాకు ఏదో అనిపిస్తుంది, అక్కడే జరిగిందని చెప్పి అనిపిస్తుంది. స్టార్టింగ్లో అక్కడ దగ్గరికి రావటం, వాళ్ళ వెనకాలే ఉండటం. ఇదిగోండి, అంటే విజయారెడ్డి ఆ నాలుగో వ్యక్తికి, ఆ కెమెరాలో కనిపిస్తున్న వ్యక్తికి ఇక్కడ చూడండి, ఆ నాలుగు ఆ నాలుగో వ్యక్తికి ఏమన్నా ఇచ్చిందా హింటా, లేకపోతే ఇంకేమన్నానా, ఏమన్నా బాటిల్లో ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి వాటర్ బాటిల్ తీసుకున్నారు స్టేషన్లో, అది కూడా వాంటెడ్గానే ఉందా, లేకపోతే దాంట్లో పిల్స్ వేసుకున్నారా, అసలు ఇతను ఎందుకు వెళ్ళాడు? సో ఇదిగోండి వచ్చేస్తున్నాడు చూడండి, హీరో వస్తున్నాడు వెనక్కి. ఎప్పుడైతే వీళ్ళు వీళ్ళు డిసపియర్ అయిపోతారో మనోడు ఇటు నుంచి వస్తున్నాడు, ఇలా వెళ్ళాడు. సేమ్ ఇక్కడ కసరు మూవ్ అవుతుంది కదా, ఆ కసరు మూవ్ అయిన దగ్గర ఉన్నాడు. అండ్ మళ్ళీ ఇలా వచ్చేస్తున్నాడు. అతను నడిచే విధానం కూడా కొంచెం సస్పెక్ట్గానే ఉంది. సో సంథింగ్ is happened ఎట్టి పరిస్థితుల్లో. సో విజయారెడ్డి వాళ్ళ పిల్లల్ని ఎంత ఆప్యాయంగా, ఎంత అనురాగంగా, వాళ్ళకి ఏం కావాలంటే అది, వాళ్ళని ఉన్నత చదువుల కోసం ఆవిడ పడ్డ కష్టం, ఆవిడ ఆవిడ పడ్డ శ్రమ నిజంగా ఆవిడకి తప్ప ఇంకెవరికి తెలియదు, తెలిసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే విజయారెడ్డి వాళ్ళ అమ్మ పుష్ప ఆవిడ వృద్ధురాలు. సరే, దుబాయ్ నుంచి సురేందర్ రెడ్డి వాళ్ళ భర్త ఇంకేమైనా డబ్బులు పంపించా లేకపోతే ఏదైనా చేసినా డబ్బు అనేది ఎంతవరకు పోయేటప్పుడు డబ్బు కట్టిపోతామా, డబ్బు పట్టుకుపోలేం కదా. సో ఆ ఎమోషన్స్, అప్పుడు ఉండే ఆ బాండింగ్, ఆ కమ్యూనికేషన్ లేకుండా మనిషి ఎలా సర్వైవ్ అవ్వగలడు?
ఒక బాధ వచ్చింది అనుకోండి, ఆ బాధ వేరే మనిషి చెప్పకుండా షేర్ చేయకుండా ఎన్నాళ్ళని నీలో ఉంచుకుంటావు? సరిగ్గా విజయారెడ్డి అదే చేసింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నేను ఎలోన్గా ఉన్నాను. దాని తర్వాత ఇప్పుడైతే ఆవిడ డిసప్పేర్ అయిపోయిన తర్వాత సరిగ్గా పదిహేను నిమిషాల తర్వాత ఇన్సిడెంట్ జరిగింది. దాని తర్వాత ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్ వచ్చిన వచ్చిన ట్రైన్ గుద్దింది. గుద్దిన తర్వాత ఏదైతే ఆ కార్ పార్కింగ్ దగ్గర ఒక రిసిప్ట్ ఇచ్చారు కదా ఆవిడకి, ఆ కార్ పార్క్ చేసినందుకు గాను ఆ కార్ పార్కింగ్ మీద వెనకాల అమ్మ I'm very sorry, నా వల్ల కావట్లేదు, ఈ ఒంటరితనం నా వల్ల కాదు అని చెప్పి అసలు ఆ మెసేజ్ చూస్తేనే చాలామంది గుండెల్లో అసలు రైళ్లు పరిగెట్టాయి. ఆవిడ రైలు కింద పడిపోవటం ఏంటో తెలియదు కానీ అసలు ఎంతమంది సాఫ్ట్వేర్లు కావచ్చు, ఎంతమంది మహిళలు, ఎంతమంది పిల్లలు, అసలు ఆవిడ అంత బాగుంది చూడటానికి, పిల్లలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కూడా పెద్దోళ్ళుగా ఉన్నారు, అలాంటి పిల్లల్ని వేసుకొని.